హైదరాబాద్ మాదాపూర్లో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. సున్నపు చెరువు వద్ద అక్రమ నిర్మాణాలను hydra అధికారులు కూల్చివేస్తున్నారు. దీంతో నిర్మాణాలకు చెందిన యజమానులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా అధికారులు వెనక్కి తగ్గలేదు. దీంతో పెట్రోల్ ఒంటిపై పోసుకుని ఐదుగురు ఆత్మహత్యయత్నానికి పాల్పడ్డారు. తమ భవనాలు కూల్చివేస్తే ఒంటికి నిప్పంటించుకుని తగలబెట్టుకుంటామని అధికారులను హెచ్చరిస్తున్నారు. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చివేస్తారని అధికారులను నిలదీస్తున్నారు.
చూడండి సార్, మీరు పబ్లిక్ న్యాయం చేసే మీడియా అయితే ఇది చూపించండి ఫస్ట్, ఇది చూపించండి ముందు పెద్ద ఇది చూపించి
కానీ 2 రోజులు 3 రోజులు 5 రోజులు టైం ఇవ్వాలి కదా మాకు. సడన్ గా నువ్వు వచ్చి ఇట్లా కూలగొడితే మేము ఏడికి పోవాలి? సావాలన్నా చచ్చిపోతాం మరి.
చెరువు ఎక్కడుంది? విల్లాసు చెరువులో కట్టిరు. ప్రతి ఒక్క మీడియా చూసుకోవచ్చు, ఎవరు చూపిస్తలేరు.
అదే సీఎం చూసుకుంటా ఉండు మరి.
నేను ధైర్యంగా చూపిస్తా, ఎందుకనంటే మేము ప్రెజర్ మేము పడుతున్నాం సార్, మేము చేస్తున్నాం, బాధలు మేము పడుతున్నాం. ఎక్కడుంది చెరువుల విల్లాస్ ఉంది? ఎందుకు వదిలేసిర్రు? ఎందుకు వదిలేసిర్రు? పిలవండి, ఇక్కడ నుంచి కాదు మొత్తం ఇదంతా చెరువే ఉంది. మరి అప్పుడు ఎందుకు వదిలేసిర్రు? ఎందుకు వదిలేసిర్రు సార్? కనిపిస్తుందా? చూడండి సార్, నేను పంపిస్తా. ఇది చూడండి, న్యాయం చేయండి, అన్యాయంగా చేయాల్సింది.
కమ్సే కమ్ మాకు టైం ఇవ్వాలి కదా. 1 hour, suppose 1 hour time ఇవ్వాలి కదా. ఉండే సామాన్ తీసుకుంటే అయిపోతాయి కదా మనకి. మన సామాన్ చేతుంటే కదా. నేనే ఖాళీ చేసి ఇస్తా మీకు టైం ఇస్తే.
మీకు నోటీస్ ఏమి ఇవ్వలేరా?
ఏ నోటీస్ లేదు, ఏం ఇన్ఫర్మేషన్ లేదు.
నోటీస్ నిన్న సర్వ్ చేసిరట కదా.
రోజు కూడా ఓపెన్ ఉంటాయి సార్. నోటీస్ ఇచ్చిన మన దగ్గర రావాలి కదా. మేము లోపల కూర్చున్నాడు అక్కడ.
వాడే ఈడ ఆడుకొచ్చి నీళ్లు పట్టుకుంటున్నాము, నీళ్లు పట్టుకుంటున్నాం మేము. మాకేం లేదు. అయినా ఉడిచే కిరాయా 3000 తీసుకుంటున్నాడు. కరెంట్ బిల్లు ఉడిచే కిరాయా 3000 తీసుకుంటున్నాడు. మీరు కట్టుకున్న ఓనరు 3000 తీసుకుంటున్నాడు. మాకు దీంట్లో ఏమున్నది చెప్పండి. మీరు సడన్ గా వచ్చి మీరు కూలా కొడితే మేము ఎట్లా బతకాలి? మేము ఏడికి పోవాలి? ఈ వానాకాలం రోజు మేము ఏడికి పోవాలి? మీరే చెప్పండి. మేము ఏడికి పోవాలి మేము?